సివిల్ సర్వీసెస్ స్థాయి నుంచి గ్రూప్-2 దాకా, గ్రూప్-3 దాకా, గ్రూప్-4 దాకా కూడా పేరుకు మనం గ్రూప్-2, గ్రూప్-3, గ్రూప్-4 అని చెప్పుకుంటాం. కొన్ని ప్రశ్నలు చూస్తే సివిల్ సర్వీసెస్ స్థాయిలో ఉన్న ప్రశ్నలు కూడా ఉన్నాయి. అసలు స్థాయి చెప్పడం అసాధ్యం. నీకు తెలుసా తెలీదా అంతే ఆన్సర్. ఇప్పుడు ఒక ప్రశ్న అడిగాడు, ఆ ప్రశ్నకి నీకు ఆన్సర్ తెలుసా తెలీదా, అంతేగాని సివిల్స్కి అడగాల ప్రశ్న, గ్రూప్-2 అడగకూడదు, గ్రూప్-4 అడగకూడదు అనేటువంటి స్థాయి భేదం ప్రశ్నల్లో ఉండదు. ఫస్ట్ థింగ్ అది గుర్తుపెట్టుకోవాలి. Whether you know the answer or don't know the answer, that makes the difference. అంతేగాని you cannot fix up that this standard question should be asked only at UPSC, this standard question should be asked only at Group 1 or Group 2. There is no standard as such for a question. Question can be asked from any point of view, for any level of examination, irrespective of the standard of examination or standard of post the aspirant is going to enter into. That is very, very important, vital important to reckon with. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, గ్రూప్-1 స్థాయి ప్రశ్న, గ్రూప్-2 స్థాయి ప్రశ్న అంటూ క్లాసిఫై చేస్తున్నారు. ఈవెన్ ఫ్యాకల్టీస్ కూడా క్లాసిఫై చేస్తున్నారు. అలా ఏది ఉండదండి. అది అవగాహన లేని వాడు చెప్పే మాట. ఒక ప్రశ్న ఇప్పుడు మనకి ఉదాహరణకి శరీరానికి జబ్బు సోకింది, జలుబు, అండర్లైనింగ్ కాజ్ క్యాన్సర్ అయి ఉండొచ్చు. ఈ జలుబేలే, సింపుల్ కోల్డేలే, ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర తీసుకెళ్తే తగ్గిపోతుంది అనేటువంటి ఆలోచన, అది కేవలం టెంపరీగా రిలీఫ్ ఇస్తుంది. రేపొద్దున భవిష్యత్తు అంధకారం అయిపోతుంది. అలాగే ప్రశ్న అనేటువంటిది చిన్న స్థాయి ప్రశ్న, పెద్ద స్థాయి ప్రశ్న అనేది ఉండదు. దానికి అండర్లైనింగ్ కాజెస్ చాలా ఉంటాయి. ఒక సంఘటన జరిగిందంటే ఊరికే జరగదు. కర్ణాటక ప్రాంతంలో యుద్ధాలు జరిగాయి. దాన్ని ఆంగ్లో ఫ్రెంచ్ సంఘర్షణ అంటారు భారతదేశ చరిత్రలో. ఆధునిక భారతదేశ చరిత్రలో ఆంగ్లో ఫ్రెంచ్ సంఘర్షణ అంటే ఇంగ్లీష్ వాళ్ళకి ఫ్రెంచ్ వాళ్ళకి మధ్య జరిగిన యుద్ధాలు అంతే. ఎక్కడ జరిగాయో ఆ ప్రదేశాన్ని బట్టి ఆ యుద్ధాలకు పేర్లు వస్తాయి. అదొక సాంప్రదాయం. ఇది ఎక్కడ జరిగాయి? కర్ణాటకలో జరిగాయి. కర్ణాటక అంటే ఏంటి? కోరమండల తీరానికి ఐరోపా వాసులు పెట్టిన పేరే కర్ణాటిక్. అది కర్ణాటక కాదు, కర్ణాటిక్. ఈ కర్ణాటక ప్రాంతంలో జరిగిన యుద్ధాలు కాబట్టి వీటిని ఆధునిక భారతదేశ చరిత్రలో ఏమని పిలుస్తారంటే కర్ణాటక యుద్ధాలు అంటారు. వాస్తవాన్ని ఎవరెవరి మధ్య జరిగాయంటే ఇంగ్లీష్ వాళ్ళకి ఫ్రెంచ్ వాళ్ళకి మధ్య జరిగాయి. కానీ కర్ణాటక యుద్ధాలు కర్ణాటకకి మాత్రమే పరిమితం కాల, కర్ణాటక ప్రాంతానికి మాత్రమే పరిమితం కాల. కారణాలు కానీ ఫలితాలు కానీ. ప్లాసీ యుద్ధంతో సంబంధం ఉంది. ప్లాసీ యుద్ధం బెంగాల్కి సంబంధించిన యుద్ధం, బక్సార్ యుద్ధంతో సంబంధాలు ఉంటాయి. అంటే అర్థం ఏంటి? కర్ణాటక ప్రాంతంలో జరిగిన యుద్ధాలు కేవలం కర్ణాటక ప్రాంతానికి మాత్రమే పరిమితం కాల. ఆ యుద్ధాలకి బెంగాల్కి మధ్య సంబంధాలు ఉన్నాయి. ఎప్పుడైతే ఇంగ్లీష్ వాళ్ళు చందర్నగర్ని ఆక్రమించారో, ఫ్రెంచ్ స్థావరమైన చందర్నగర్ని ఆక్రమించారో, అక్కడి నుంచి ఇంగ్లీష్ వాళ్ళ బలం పెరిగింది, బలోపేతమయ్యారు. వెంటనే మళ్ళీ ప్లాసీ యుద్ధం జరిగింది. సిరాజుద్దౌలా, బెంగాల్ నవాబు సిరాజుద్దౌలా ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత అపారమైన ధనరాశులు, బెంగాల్ ధనరాశులు ఏవైతే ఉంటాయో, ఆ రోజు రిచెస్ట్ ప్రావిన్స్ బెంగాల్ భారతదేశంలోని అపారమైనటువంటి ధనరాశులను 300 పడవలతో ఫోర్ట్ విలియమ్స్కి ఎత్తుకెళ్ళడం జరిగింది. దానివల్ల ఇంగ్లీష్ బలం బాగా పెరిగిపోయింది. ఆ టైంలో ఫ్రెంచ్ బలం నానాటికి తగ్గిపోతుంది. వాస్తవానికి చెప్పాలంటే ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కన్నా ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీకి రెవెన్యూ ఎక్కువ, కానీ దాని ఖర్చు కూడా ఎక్కువే, అవినీతి కూడా ఎక్కువ. కానీ ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఇనిషియేటివ్ ఎక్కువ, పొదుపు ఎక్కువ. దాంతోపాటుగా ఈ బెంగాల్లో సంబంధించిన పరిణామాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు చంద్రనగర్ ఆక్రమణ కావచ్చు, ప్లాసీ యుద్ధం కావచ్చు, ఇవన్నీ వీటన్నిటి వల్ల బలోపేతమయ్యారు. ఇంగ్లీష్ వాళ్ళు బలోపేతమయ్యారు. బలోపేతమై ఫ్రెంచ్ వాళ్ళని ఓడించడానికి కావాల్సిన అవకాశాలు, ఆ పరిస్థితులు ఏర్పడటం వల్ల కర్ణాటక ప్రాంతంలో జరిగిన యుద్ధంలో ఆ ఫలితం కనిపించింది. కానీ కారణాలు దేంతో ముడిపడి ఉన్నాయి? బెంగాల్తో ముడిపడి ఉన్నాయి. అంటే బెంగాల్లో జరిగినటువంటి రాజకీయ పరిణామాల వల్ల ఇంగ్లీష్ వాళ్ళు బలోపేతమై కర్ణాటక యుద్ధాలు ఫ్రెంచ్ వాళ్ళని ఓడించగలిగారు. అంటే ఒక ప్రాంతంలో జరుగుతున్న యుద్ధం ఒక ప్రాంతానికి పరిమితం కాదు, దానికి సంబంధించిన మూలాలు ఇంకో చోట ఉంటాయి.
కేవలం నేను కర్ణాటక యుద్ధాలు చెబుతాను, బెంగాల్లో జరిగిన పరిణామాలు మర్చిపోతాను, చదివే స్టూడెంట్ కూడా బెంగాల్తో నాకేం సంబంధం, కర్ణాటక ప్రాంతం సంబంధం కదా అనుకుంటే వచ్చే నష్టాలు ఈరోజు మనం చూస్తున్నాం ప్రశ్నాపత్రాలు. బక్సార్ యుద్ధం తర్వాత జరిగింది అలహాబాద్ సంధి. అలహాబాద్ సంధికి ఏపీ హిస్టరీకి సంబంధం ఉంది. మొన్న అడిగాడు ఎగ్జామ్లో, గ్రూప్ 2 ఎగ్జామ్లో అడిగాడు. బక్సార్ యుద్ధం ఎందుకు చెప్పాలి, ఏపీ హిస్టరీ చెప్పేవాళ్ళు ఎందుకు చెప్పాలి? చెప్పాలి. ఎందుకు చెప్పాలంటే బక్సార్ యుద్ధం తర్వాత అనంతరం అలహాబాద్ సంధి జరిగింది. ఈ అలహాబాద్ సంధిలో ఈ సర్కారు ఉత్తర సర్కారు ప్రాంతాలని ఇంగ్లీష్ వాళ్ళకి ఇవ్వాలి అనేటువంటిది ఒక నిబంధనగా చేర్చడం జరిగింది. ఉత్తర సర్కారుగా పిలువబడేటువంటి ఆంధ్ర తీరాన్ని ఇంగ్లీష్ వాళ్ళకి ఇవ్వాలి అనేటువంటి నిబంధన అలహాబాద్ సంధిలో పెట్టారు. పెడితే దాన్ని నిజాం అలీఖాన్ ఒప్పుకోలేదు. సాక్షాత్ మొఘల్ చక్రవర్తి చెప్పినా కూడా నిజాం అలీఖాన్ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే చివరికి కాండ్రేగుల జోగి పంతులు అని చెప్పేసి ఓ పంతులు గారు, ఆయన దుబాషిగా పనిచేసే పంతులు గారు, పండితులు, ఆయన రంగంలో దిగితే కొండపల్లి సంధి అంటారు దీన్ని. ఆ కొండపల్లి సంధి లేదా గొల్లపూడి సంధి కూడా పిలవచ్చు. ఆ సంధి వల్ల ఈ ఉత్తర సర్కారుగా పిలువబడేటువంటి ఆంధ్ర ప్రాంతం ఇంగ్లీష్ వాళ్ళ పరమైంది. నిజాం అలీఖాన్ ఇవ్వాల్సిన అవసరం ఏర్పడింది. అంటే అలహాబాద్ సంధి చేయలేనటువంటి పని జోగి పంతులు గారు చేశారు, కాండ్రేగుల జోగి పంతులు గారు ఆ సమయస్ఫూర్తితో చేశాడు అనమాట. అంటే దానికి దీనికి మధ్య సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ప్రశ్నలు అడిగేటువంటి తీరు ఎలా ఉందంటే మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా విద్యార్థిలో లోతైన అవగాహన ఉందా లేదా అనేటువంటి ఆలోచనలో ప్రశ్నలు అడగటం జరుగుతుంది. ఆంగ్లో మైసూరు యుద్ధాలు తీసుకుందాం. అసలు ఇంగ్లీష్ వాళ్ళు మైసూరు వాళ్ళు ఎందుకు అనుకోవాలి? మైసూర్కి ఆంగ్లేయులకు శత్రుత్వం ఏంటి? ఫస్ట్ ఆంగ్లో మైసూరు యుద్ధం, సెకండ్ ఆంగ్లో మైసూరు యుద్ధం, ఆ టైంలో గవర్నర్ జనరల్ ఎవరు? థర్డ్ ఆంగ్లో మైసూరు యుద్ధం, ఆ టైంలో గవర్నర్ జనరల్ ఎవరు? ఏ కాలంలో జరిగింది యుద్ధం, ఫలితం ఏంటి, ఏ సంధి, పాండిచ్చేరి సంధి, ఇంకో సంధ, ఇంకో సంధ, ఇంకో సంధ చూస్తున్నారు. ఇవన్నీ ఆటోమేటిక్గా వచ్చే అంశాలే, అవి కూడా చెప్పుకోవాలి. వాటన్నిటికన్నా ముందు ఇంగ్లీష్ వాళ్ళకి ఫ్రెంచ్ వాళ్ళకి, అది ఫ్రెంచ్ వాళ్ళకి ఇంగ్లీష్ వాళ్ళకి మైసూరు వాళ్ళకి మధ్య శత్రుత్వం ఏంటి? ఇంగ్లీష్ వాళ్ళు మైసూరు వాళ్ళు బద్ధ శత్రువులా, ఆజన్మ శత్రువులా, ఆగర్భ శత్రువులా? కాదే. వ్యాపారం చేసుకోవడానికి వచ్చారు ఇంగ్లీష్ వాళ్ళు, మైసూరు పాలకులు ఉన్నారు, హైదరాలీ, టిప్పు సుల్తాన్. వాళ్ళ మధ్య ఎందుకు తగాదా జరిగింది? ఊరికే తన్నుకున్నారా? దాని వెనకాల ఎన్ని అండర్లైనింగ్ కాజెస్ ఉంటాయి, వాటినన్నింటినీ విస్మరించేస్తున్నాం మనం. ఇంగ్లీష్ వాళ్ళు మైసూరు వాళ్ళు తన్నుకున్నారు, ఈ ఫేజెస్లో తన్నుకున్నారు, యుద్ధాలు జరిగి ఈ సంధులు జరిగాయి, అంతే అయిపోయింది. ఒక వ్యాపార సంస్థ భారతదేశానికి వచ్చి ఒక వలసవాద వ్యవస్థను ఏర్పాటు చేసి భారతదేశాన్ని బానిస దేశంగా మార్చుకుందంటే ఒక వ్యాపార సంస్థ, ప్రైవేట్ వ్యాపార సంస్థ, ఆఫ్టర్ ఆల్ ప్రైవేట్ వ్యాపార సంస్థ, దేశంలో ఉన్న అనిశ్చితి, రాజకీయ అనిశ్చితి ఎలా ఉందో దాన్ని ఆసరాగా చేసుకుని వాళ్ళు తెలివిగా బిహేవ్ చేసి భారతదేశాన్ని ఆక్రమించారు. The complex political situation in India that must be understood for realizing the real impact of colonization or real impact of colonial exploitation. ఒక వలస దోపిడీ విధానం భారతదేశంలో తెరతీయటం జరిగింది అంటే మన అసమర్థతే కారణం, మన దేశంలో ఏర్పడిన రాజకీయ అనిశ్చితే కారణం. ఈ అనిశ్చితి వెనకాల కారణాలు ఏంటి, ఎక్కడ మనం ఫెయిల్ అయ్యాం, ఏ విషయం తెలుసుకోవడంలో ఫెయిల్ అయ్యాం, వీటన్నిటిని పరిశీలించాలి. అసలు ఇంగ్లీష్ వాళ్ళకి మనకి మిగతా వాళ్ళకి తేడా ఏంటి? ప్రాచీన కాలం నుంచి కూడా భారతదేశం మీద అనేక మంది దండయాత్రలు చేస్తూ వచ్చారు. శకులు, యవనులు, పహలవులు, కుషానులు, ఎవరు మన ఇండియన్స్ వాళ్ళంతా కాదుగా, మొఘల్స్ మన వాళ్ళ కాదుగా. మరి ఇన్ని దండయాత్రలు జరిగినాయి, ఇన్ని దండయాత్రలు జరిగినా జరగనటువంటి తిరుగుబాటు, లేవనటువంటి తిరుగుబాటు, ఇంగ్లీష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఎందుకు వచ్చింది? కారణం ఏంటి? సింపుల్ లాజిక్ అండి. ప్రతి మనిషి మనసులో కామన్ సెన్స్తో ఆలోచించేటువంటి లాజిక్ మనసులో ఉంటే చరిత్ర చదవటం అనేటువంటిది అత్యంత ఆసక్తికరంగా మారుతుంది. చరిత్ర బోధన అత్యంత ఆసక్తికరంగా మారుతుంది. విద్యార్థి లైవ్ ఇంట్రెస్ట్ చూపిస్తాడు. సింపుల్ తేడా ఉంది. వాళ్ళంతా ఎక్కడో, వాళ్ళ జన్మస్థలం ఎక్కడో ఉంది, భారతదేశానికి వచ్చారు. భారతదేశాన్ని వాళ్ళు మాతృభూమిగా చేసుకున్నారు. కానీ ఇంగ్లీష్ వాళ్ళు మేము పరాయి వాళ్ళం అన్న భావాన్ని చివరిదాకా వదిలిపెట్టల. దేశం విడిచి వెళ్ళేదాకా మేము పరాయి వాళ్ళమే దోచుకుంటానికి వచ్చాం. ఆ డిజైన్ అనేది ఏదైతే ఉందో ఆ డెలిబరేట్ డిజైన్ ఇక్కడి నుంచి వెళ్ళేదాకా కూడా వాళ్ళు మర్చిపోలేకపోయారు. కానీ వేరే వాళ్ళు విదేశీయులు భారతదేశంలో అడుగుపెట్టిన తర్వాత తమ మాతృదేశంతో ఉన్న సంబంధాన్ని తెంచుకొని ఈ దేశాన్ని తమ దేశంగా మార్చుకొని ఇక్కడ సంపాదించింది ఇక్కడే ఖర్చు పెట్టి కావచ్చు, అందరూ బెనిఫిట్ కాకపోవచ్చు, కొద్దిమంది బెనిఫిట్ అవ్వచ్చు, అయినా సరే ఇక్కడ సంపాదించినటువంటి రెవెన్యూ ఏదైతే ఉంటుందో ఈ సరిహద్దు లోపలే ఖర్చు పెట్టి దీన్ని మాతృభూమిగా మార్చుకున్నారు కాబట్టే, భారత జీవనంలో మమేకమయ్యారు కాబట్టే ఇక్కడ వాళ్ళు ఎంత క్రూరమైన పాలన అందించినప్పటికీ వాళ్ళని శత్రువులుగా చూడలేదు, మన వాళ్ళగానే చూశారు. కానీ ఇంగ్లీష్ వాళ్ళు మొదటి నుంచి కూడా ఆ బేసిక్ ఫారెన్నెస్ ఏదైతే ఉంటుందో, మౌలిక విదేశీయత ఏదైతే ఉంటుందో దాన్ని మర్చిపోకుండా ఇక్కడ గడిపారు, ప్రతి క్షణం ఇక్కడ గడిపారు. దాంతో తిరుగుబాట్లు వచ్చాయి, అనేక రంగాల నుంచి తిరుగుబాట్లు వచ్చాయి. ఆర్థికంగా దోపిడీ చేయడం అనేటువంటిది రాజరిక వ్యవస్థలో ఎప్పటి నుంచో వస్తుంది, ఎప్పటి నుంచో. కానీ ఇంగ్లీష్ వాళ్ళు రాకతోనే తిరుగుబాట్లు ఎందుకు అంత తీవ్రమయ్యే కారణం ఏంటంటే, వాళ్ళు ఈ దేశాన్ని తమ మాతృభూమిగా ఎంచుకోలేదు, ఇక్కడున్న ఆర్థిక వనరులను దోచుకొని తమ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకున్నారు. ఈ వలసవాద దశలు అంటాం వాటిని. ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే, ప్రతి సంఘటన వెనకాల కారణాలు ఉంటాయి. ఏ సంఘటన కూడా యాదృచ్ఛికంగా జరిగింది కాదు. అదే చరిత్రలో అర్థం చేసుకోవాల్సిన మౌలిక భావన. ఆ సంఘటనల మొత్తాన్ని కూడా దాని ఒక సిలబస్గా మార్చుకొని చెప్పాలి.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.